Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు cauliflower fry రెసిపీ చపాతీలో రైస్లో చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ కర్రీ ట్రై చేయండి. అస్సలు వాటర్ వేయకుండా అందులో వచ్చిన వాటర్తోనే ఈ కర్రీ అయిపోతుంది మనకి. చాలా తొందరగా ఉడికిపోతుంది కూడా. ఇది టమాటో రసము. టమాటో రసం మన ఛానల్లో ఉంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. cauliflower ఫ్రై కూడా ట్రై చేయండి. కడాయి హీట్ చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఇది మంచిగా కడిగి పెట్టుకున్న cauliflower ఉడుకు నీళ్ళల్లో ఉప్పు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు పెట్టుకొని అప్పుడు మంచిగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇది అందులో పురుగులు అట్లాంటివి ఏమైనా ఉన్నా కానీ కూడా మనకి హాట్ వాటర్ వేస్తే అందులో నుండి వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇది ఫుల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని మంచిగా ఒక టూ మినిట్స్ వరకు కలిపేసుకుంటే అందులో నుండి వాటర్ కంటెంట్ చాలా వస్తుంది కాలీఫ్లవర్లో. ఆ వాటర్ అన్నీ వచ్చిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఫుల్ ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకోవాలి. ఆ వాటర్ అన్నీ ఇంకిపోతుంటాయి. ఆ వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు మనము కాలీఫ్లవర్ని ఉడికించేసుకోవాలి. ఆ వచ్చిన వాటర్లోనే మనకి cauliflower ఉడికిపోతుంది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక్క వన్ మినిట్ కలిపేసుకోండి. ఫుల్ ఫ్లేమ్ మీదనే కలిపేసుకోండి, ఎందుకంటే మనము ఇది తొందరగా ఉడికిపోతుంది. ఇదేమంత తొందరగా మాడిపోదు. లో ఫ్లేమ్ మీద తర్వాత పెట్టుకోవచ్చు. మనం కలిపేటప్పుడు ఫుల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత కారం, ఒక టీ స్పూన్ అంత ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ అంత పెప్పర్ పౌడర్ ఇవి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకో ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. కారం యాడ్ చేసినాం కదా, ఒక్కోసారి అడుగంటుతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని అది ఒక రెండు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని అది అవి కూడా మంచిగా కలిపేసుకొని కరివేపాకు, ఇది కరివేపాకుని మనం కడుక్కొని ఉప్పు నీళ్ళలో కడుక్కొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి వన్ మంత్ వరకు అయినా కానీ కూడా పాడవ్వదు. క్రిస్పీ క్రిస్పీగా అయిపోతుంది. అది మనం కొంచెం ఇట్లా చేతులలో క్రష్ చేసుకొని వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి కరివేపాకు ఇట్లా ట్రై చేయండి. ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇట్లా కడిగేసుకొని వాటర్ అన్నీ జల్లించుకొని ఒక పాలిథిన్ కవర్లో, జిప్లాక్ కవర్లో వేసుకొని పెట్టేసుకోండి. ఇంకా మనకు ఫ్రై రెడీ అయిపోయింది. వచ్చిన వాటర్లోనే కుక్ అయిపోయింది. Cauliflower fry ready. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. New subscribers bell icon click చేయండి. Thank you for watching.